అమరావతి మహిళపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సాక్షి ప్రతినిధులు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజుపై కేసులు నమోదు చేయాలని టిడిపి మహిళా నాయకురాలు మిలాజాన్ రజనీ అన్నారు. ఈ మేరకు కూటమి నాయకులు, కార్యకర్తలు మహిళలతో కలిసి కల్లూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మహిళలకు ఎంతో గౌరవం ఇస్తుందని, అయితే వైసీపీ కరపత్రిక సాక్షి ఛానల్ మహిళలను కించపరిచే విధంగా వ్యవహరించడం శోచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు లెక్కల ధనంజయ నాయుడు, ముల్లంగి వెంకటరమణ, మహేష్, అష్రఫ్, అన్సర్ బాషా, నూర్ బాషా, పార్థసారథి, సరస్వతి కార్యకర్తలు పాల్గొన్నారు.
స్టేషన్లో ఉన్నట్లు.
जाता हूँ तू कहाँ बोला था?
ये घाबरे कामा ये हैजा हो पीछे पड़ के मर गए हमें। ఆయన ఉనే. ఎవరు వచ్చినా కష్టపడేది మేమును, క్రియేట్ చేసేది వాళ్ళు. ఇట్లా చేసి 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 అగ్గి పెట్టేసినారు మాకి. ఏం చెప్తున్నారు?
నా మాట విని, నేను చెప్పేది పిల్లలు లేకుండా నేను చెప్పింది నేనండి.
మాట్లాడు.
అలీ భాయ్ పైన పడాలా?
Start video start. ఈరోజు చాలా దుర్దినము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినటువంటి సంవత్సరం తర్వాత ఈరోజు మనం మన అందరూ పండగ చేసుకుంటే ఒక వ్యభిచార ఛానల్ అనాలి దాన్ని. ఎందుకంటే మనం ఎంతో ఉన్నతంగా తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త చేబ్రోలు కిరణ్ అనే అతను ఒక అవినాష్ రెడ్డి ఎంపీని ఒక దుర్భాషలాడిన దానికోసం తెలుగుదేశం ప్రభుత్వం అతన్ని అరెస్ట్ చేసి ఒక నెల రోజులు జైల్లో పెట్టింది. కారణం ఏమిటంటే ఈ తెలుగుదేశం పార్టీలో ఎప్పుడు కానీ క్రమశిక్షణతో ఉండే పార్టీ, అటువంటి క్రమశిక్షణ పార్టీ ఈరోజు ప్రపంచంలోనే ప్రసిద్ధి చెందినటువంటి ఒక రాజధాని నిర్మాణం జరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి రైతులు 40,000 ఎకరాలు ఫ్రీగా ఇచ్చినారు రాజధాని. ఎక్కడైనా ఈ ప్రపంచంలో ల్యాండ్ పూలింగ్లో 40,000 ఎకరాలు ఇచ్చినటువంటి చరిత్ర ఎక్కడైనా ఉన్నిందంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వంలోనే. అటువంటి రైతులకు అక్కడ ఉన్నటువంటి రైతులు పూర్తిగా ఎంతో విద్యావంతులు, ఎంతో దాతృ స్వభావం కలిగిన వాళ్ళు. అటువంటి వాళ్ళను ఒక సాక్షి పత్రికలో ఉన్నటువంటి ఒక వ్యభిచార నా కొడుకులు ఈరోజు అక్కడ ఉన్నటువంటి స్త్రీలను వేష రాజధాని అన్నారు. దాంట్లో తప్పేముందంటే ఈ చొప్పు తీసుకొని కొట్టాలనిపిస్తా ఉన్నదా వాడిని, ఈ చొప్పుతో కొట్టాలనిపిస్తా ఉంది. కాబట్టి మేము మాట్లాడకూడదు. అయినా పార్టీని వక్రీకరించి ఈరోజు ఇంతమంది మహిళలను ఆ రాజధానిలో ఉన్నటువంటి వాళ్ళను ఈరోజు మాట్లాడిన దానికి మా కడుపులు ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ స్వచ్ఛందంగా వచ్చినారు. మా ఉన్నటువంటి భార్యలు ఇంటికాడ అరుస్తూ ఉన్నారు. ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే మీరంతా ఒక నాయకులుగా ఈరోజు చలామణి అవుతున్నారు. పోయి మీరంతా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఎవరైతే ఆ ఛానల్లో మాట్లాడినారో తక్షణమే వాడిని అరెస్ట్ చేసి నాన్ బెయిలబుల్ కింద 24 గంటల్లో వాడిని అరెస్ట్ చేయాల్సిందిగా ఇక్కడ ఉన్నటువంటి మహిళల తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు. అన్నీ ఇంక రాస్తాంలే కానీ చాలు.
సార్ కట్ చేసి దాన్ని.